హాయ్ అండి అందరికీ. కొన్ని మహారాష్ట్ర వాళ్ళు మకర సంక్రాంతిని ఢిల్లీలో ఎలా చేసుకున్నారో చూసేద్దాం రండి. ముందుగా భోగి రోజు ఎలా భోగి పళ్ళు పోస్తామో అలాగే వీళ్ళు మకర సంక్రాంతి రోజు అయితే భోగి పళ్ళను పోస్తారండి. పాపనైతే కూర్చోబెట్టి అందరూ కూడా పాప పైన అయితే భోగి పళ్ళు పోసారు. వీళ్ళందరూ కూడా మహారాష్ట్ర వాళ్ళు. వీళ్ళంతా కలిసి ఓపెన్ ప్లేస్ లో అయితే సెలబ్రేట్ చేసుకున్నారండి. అందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యారు. వీళ్ళు మనకంటే బాగా కూడా మకర సంక్రాంతిని అయితే ఇక్కడ చేసుకున్నారు. మనం వచ్చిన ముత్తైదులకి ఎలా తాంబూలం ఇస్తామో వీళ్ళైతే గిఫ్ట్స్ ఇచ్చుకున్నారండి. డబ్బాలు, ప్లేట్స్, బాటిల్స్ అలా అయితే ఇచ్చి గిఫ్ట్ గా అయితే ఇచ్చుకున్నారండి. వీళ్ళంతా కలిసి అయితే ఇంకా పాపను కూర్చోబెట్టి పాప పైన అయితే భోగిపళ్ళు పోస్తున్నారండి. సేమ్ మనం ఎలా భోగి రోజు పోస్తామో అలానే పోసారండి. చూడండి వీడియోలో. మనం రేగిపళ్ళలో పువ్వులు వేసి పోస్తాం, వీళ్ళు రేగిపళ్ళలో బియ్యాన్ని వేసి అయితే పోసారండి తలపై నుండి. నేను కూడా మొదటిసారి మకర సంక్రాంతిని మహారాష్ట్ర స్టైల్లో అయితే చూసానండి. నన్ను కూడా ఇన్వైట్ చేశారు, వెళ్ళాను. చాలా గ్రాండ్గా చేశారు. మనం ఇంట్లో ఎవరి పిల్లలకు వాళ్ళు భోగి పళ్ళు పోస్తాం, కానీ మహారాష్ట్ర వాళ్ళు అలా కాదండి. చిన్న పాపని తీసుకొని చిన్న పాప అయితే పోస్తారు. మేమంతా గ్రూప్ ఫోటో తీసి
వీళ్ళంతా కూడా మన యూట్యూబ్ వీడియో కోసం ఒక వీడియోని అయితే తీయమన్నారండి. అందుకోసం వీళ్ళందరి కోసం అయితే ఒక వీడియో తీస్తున్నాను. అందరూ కూడా
వీళ్ళంతా కూడా మా బ్లాక్ వాళ్ళేనండి. వీళ్ళు మహారాష్ట్ర స్టైల్లో మకర సంక్రాంతి మీకు ఎలా అనిపించింది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.